ఓం శాంతి. బాబా మనల్ని శబ్దానికి అతీతంగా తీసుకెళ్లేందుకే వచ్చారు. బాబా ఈరోజుటి మురళిలో ఎక్కువగా శబ్దంలోకి రావాల్సిన అవసరం లేదు, మీరు శాంతిగా ఉండడం మంచిది అన్నారు. పిల్లలు ఎంటర్టైన్ చేయడానికి పాటలు, కవితలు మొదలైనవి ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బాబా అన్నారు వాటికన్నా మౌనంగా ఉండడం మంచిది. పురుషార్థం పైన శ్రద్ధ పెట్టాలి. ఎంతెంత పురుషార్థంలో నిమగ్నం అవుతామో అంతంత లక్ష్యానికి దగ్గరగా అవుతాం. మరి మన జ్ఞానం గుప్తమైనది, అలాగే మీ పురుషార్థం కూడా గుప్తంగా ఉండాలి అన్నారు బాబా. ఇది సెకండ్ సెప్టెంబర్ మురళి. मीठे बच्चे, जैसे तुम्हें निश्चय है कि ईश्वर सर्वव्यापी नहीं, वह हमारा बाप है, ऐसे दूसरों को समझाकर निश्चय कराओ, फिर उनसे ओपिनियन लो। మధురమైన పిల్లలు, మీకు నిశ్చయం ఉంది, ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు, వారు మా తండ్రి. అలాగే ఇతరులకు కూడా అర్థం చేయించి నిశ్చయం కలిగించండి. వారి ఒపీనియన్ని కూడా తీసుకోండి, వారి అభిప్రాయాన్ని తీసుకోండి. ఎలా అయితే మీకు నిశ్చయం ఉందో ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అని, వారు మాకు తండ్రి, టీచర్, ఇలా మీకు ఎలా నిశ్చయం ఉందో ఇతరులకు కూడా ఈ నిశ్చయం కలిగించండి. కలిగించిన తర్వాత వారు ఒప్పుకుంటే అప్పుడు వారి యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకోండి. అభిప్రాయం తీసుకుంటే తర్వాత ఎవరికైనా ఫలానా వారు కూడా వారి అభిప్రాయాన్ని ఇలా వ్యక్తపరిచారు అని చూపించడానికి ఉంటుంది. ప్రశ్న: बाप अपने बच्चों से कौन सी बात पूछते हैं जो दूसरे कोई नहीं पूछ सकते? తండ్రి తన పిల్లలతో ఎటువంటి ప్రశ్న అడుగుతూ ఉన్నారు, అది ఇతరులు ఎవరు కూడా అలా అడగలేరు. తండ్రి తన పిల్లలను ఏ విషయంలో అడుగుతున్నారు అంటే ఏ విషయం ప్రశ్నిస్తూ ఉన్నారు, ఇంకెవరు కూడా ఇటువంటి ప్రశ్న వేయలేరు. జవాబు: बाबा जब बच्चों से मिलते हैं तो पूछते हैं, बच्चे पहले तुम कब मिले हो? బాబా ఎప్పుడైతే పిల్లల్ని కలుస్తారో అప్పుడు పిల్లల్ని అడుగుతారు, పిల్లలు మొట్టమొదట మీరు తండ్రిని ఎప్పుడు కలిసి కలిశారు?
ఈ తండ్రిని ఎప్పుడు కలిశారు అని. जो बच्चे समझे हुए हैं वह झट कहते हाँ बाबा हम पाँच हजार वर्ष पहले आपसे मिले थे. ఏ పిల్లలైతే జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకున్నారో వాళ్ళు చెప్తారు, బాబా మేము మిమ్మల్ని ఐదు వేల సంవత్సరాల పూర్వం కూడా కలిశాము అంటారు. జో నహీ సమజ్తే హే వह మూంజ్ జాతే హే. ఎవరికైతే అర్థం కాలేదో జ్ఞానం పూర్తిగా వారు కన్ఫ్యూజ్ అవుతారు, ఏంటి బాబా ఇలా అడుగుతున్నారు, ఫస్ట్ టైం ఎప్పుడు కలిశారు అని అడుగుతున్నారు ఏంటి అని. ऐसा प्रश्न पूछने का अकल दूसरे किसी को आएगा भी नहीं. ఇటువంటి ప్రశ్న వెయ్యాలి అనేటువంటి తెలివి కూడా ఇతరులెవరికి ఉండదు. బాప్ హీ తుమే సారే కల్ప్ కా రాజ్ సమజాతే హే. బాబా ఏ మొత్తం కల్పం యొక్క రహస్యాన్ని మీకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇంకెవరికి ఇలాంటి ప్రశ్న వెయ్యాలనే ఆలోచన కూడా రాదు. ఫస్ట్ టైం ఎప్పుడు కలిశారు అని అంటే ఏం చెప్పగలుగుతారు? ఇదే ఫస్ట్ టైం కదా నేను కలుసుకునేది బాబాను, ఇప్పుడే కదా నేను బాబాను చూస్తున్నది అని పిల్లలు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కానీ మంచిగా జ్ఞానం అర్థమైనటువంటి వారు మాత్రం బాబా గతంలో కూడా ఐదు వేల సంవత్సరాల పూర్వం కూడా మిమ్మల్ని కలిశాము, ఇప్పుడు కూడా కలుస్తున్నాము అని చెప్తారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లల కోసం ఆత్మిక తండ్రి అంటే బేహద్ తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరిక్కడ తండ్రి ఎదురుగా కూర్చున్నారు. ఇంటి నుండి బయటకు వచ్చేటప్పుడు ఇదే ఆలోచనతో వస్తారు, మేము శివబాబా వద్దకు వెళ్తున్నాం, బ్రహ్మ రథంలో వచ్చి శివబాబా మాకు స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారు అని. మేము ఒకప్పుడు స్వర్గంలో ఉండేవారిమి, ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతూ ఇప్పుడు నరకానికి వచ్చి చేరుకున్నాం. ఇంకే సత్సంగంలో కూడా ఇలా బుద్ధిలో ఈ విషయాలు ఉండవు. మీకు తెలుసు మీరు శివబాబా వద్దకు వెళ్తున్నారు, ఈ రథంలో శివబాబా వచ్చి చదివిస్తూ ఉన్నారు. వారు ఆత్మలని తన వెంట తీసుకొని వెళ్ళడానికే వచ్చారు. అనంతమైన తండ్రి నుండి తప్పనిసరిగా అనంతమైన వారసత్వమే లభిస్తుంది. ఇదైతే పిల్లలకి బాబా అర్థం చేయించారు. నేను సర్వవ్యాపిని కాను. సర్వవ్యాపిగా ఉన్నది ఐదు వికారాలు. మీలో కూడా ఆ వికారాలు ఉన్నాయి, అంతటా ఉన్నాయి ఈ వికారాలు. అందుకే మీరు మహాన్ దుఃఖితులుగా అయిపోయారు. ఇప్పుడు ఈశ్వరుడైతే సర్వవ్యాపి కాదు. మరి ఇది ఒపీనియన్ రాయించాలి. ఎవరెవరైతే నమ్ముతున్నారో సర్వవ్యాపి కాదు అని వాళ్ళ చేత అభిప్రాయాన్ని తీసుకోవాలి. పిల్లలు, మీకు పక్కా నిశ్చయం ఉంది, ఈశ్వరుడు మాకు తండ్రి, వారు సర్వవ్యాపి కాదు. వారు సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్, సుప్రీం సద్గురువు కూడా, అనంత విశ్వానికి సద్గతి దాత, వారే శాంతినిచ్చేటువంటి వారు. ఇంకెక్కడ కూడా ఇటువంటి ఆలోచనలే కలగవు.
వారి నుండి ఏం లభిస్తుందో కూడా ఎవరికీ తెలియదు. కేవలం కణరసం ఉంది. రామాయణం, గీత మొదలైనవన్నీ వెళ్ళి చాలా దుఃఖపడతారు. అయ్యో సీతాదేవికి ఇంత అన్యాయం జరిగిందా అంటూ రామాయణం వింటూ ఉంటారు. బుద్ధిలో అర్థమేమీ తెలియదు. నేనే ఆత్మరూపి సీతను, నన్ను విడిపించడానికి ఆత్మారాముడైన పరమాత్ముడు వచ్చాడనేది మాత్రం అర్థమే కాదు. బేహద్దులో బాబా ఈ విషయాలన్నీ వినిపిస్తున్నారు. ఇంతకుముందు మనం కూడా పరమాత్మ సర్వవ్యాపి అని అనేవారమే. ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు, ఇదంతా అసత్యం. బుద్ధిలో అర్థమేమీ తెలుసుకోవట్లేదు. ఎంత నింద వేశారు భగవంతుని పైన, నువ్వు అంతటా ఉన్నావు, అన్నిట్లో ఉన్నావు, అందరిలో ఉన్నావు, అన్ని నీ రూపాలే, అన్ని నీ కర్మలే, నువ్వే ఆడిస్తూ ఉన్నావు, నువ్వే చేయిస్తున్నావు, ఎన్నెన్నో అన్నారు. బాబా అందుకే అంటున్నారు, మంచిగా అర్థమైనటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలని తీసుకోండి, తప్పనిసరిగా రాయించాలి. ఈ రోజుల్లో ఎవరైతే మీ దగ్గర ఓపెనింగ్ చేయడానికి వస్తారో వారి చేత మీరు తప్పనిసరిగా రాయించాలి. Brahma Kumaris చాలా మంచి కార్యం చేస్తున్నారు అని నోటితో సభల్లో అంటారు. కానీ అది తర్వాత కూడా నిలిచి ఉండాలి అంటే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని మీరు ఒక బుక్లో తీసుకోవాలి. ఎవరైతే అలా మీ దగ్గరికి వస్తారో కంపల్సరీ వారి యొక్క ఒపీనియన్ రాయించండి అంటున్నారు. చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ని ఇస్తూ ఉంటారు వారు. ఈశ్వరుణ్ణి ప్రాప్తించుకోవడానికి మార్గాన్ని తెలియజేస్తూ ఉన్నారు ఈ Brahma Kumaris. దీంతో వినేటువంటి వారి హృదయం పైన మంచి ప్రభావం అయితే పడుతుంది ఇలా చెప్పడంతో. కానీ ఒపీనియన్ తీసుకోవడంతో భగవంతుడు సర్వవ్యాపి కాదు, ఈశ్వరుణ్ణి అందరూ సర్వవ్యాపి అన్నారు, కానీ ఇది చాలా పెద్ద పొరపాటు అని వారు తమ అభిప్రాయాన్ని రాసినట్లయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది అది సేవ కోసం. ఈశ్వరుడైతే తండ్రి, టీచర్, గురువు. ఒకటేమో ముఖ్యమైన విషయం ఇది. రెండోది ఒపీనియన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఈ ఎక్స్ప్లెనేషన్తో అర్థమవుతుంది గీతా భగవంతుడు శ్రీకృష్ణుడు కాదు అని. భగవంతుడు అని మనిషిని లేక దేవతలని అనరు. భగవంతుడైతే ఒక్కరే, వారే తండ్రి. ఆ తండ్రి ద్వారానే మనకి సుఖము శాంతి యొక్క వారసత్వం లభిస్తుంది. ఈ ఒపీనియన్ వారు రాయాలి. ఇలాంటి ఒపీనియన్స్ సేవకి బాగా ఉపయోగపడతాయి. ఇలాంటి ఒపీనియన్స్ని మీరు తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ ఒపీనియన్ అయితే తీసుకుంటారో అవి పనికొచ్చేవేమీ వ్రాయట్లేదు. అంటే ఇప్పటి వరకు ఒపీనియన్స్ ఏం రాస్తున్నారు, వీళ్ళు చాలా బాగా సేవ చేస్తున్నారు, చాలా పెద్ద సంస్థ ఇది, చాలా మందికి ఉపయోగపడుతుంది ఈ జ్ఞానం, ఇది అందరూ వినాలి, చాలా నిస్వార్థంగా సేవ చేస్తున్నారు, ఇలాంటి ఒపీనియన్స్ రాస్తున్నారు. కానీ జ్ఞానం అర్థమయ్యి జ్ఞానంలోని అంశాలని వివరిస్తూ నిజంగా భగవంతుడు సర్వవ్యాపి కాదు, పరమాత్ముడు సృష్టిపైన అవతరించాడు, ఇలాంటివేమీ వారు రాయట్లేదు. అయితే ఇక్కడ శిక్షణ చాలా బాగా ఇస్తున్నారు అనే వరకు మాత్రం రాస్తున్నారు. కానీ ముఖ్యమైన విషయం ఏదైతే మీ విజయం జరిగేది ఉందో ఆ విషయాన్ని మాత్రం వారు రాయట్లేదు. అలాంటివి రాయించండి అంటున్నారు. బ్రహ్మకుమారీలు సత్యం చెప్తున్నారు, ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు, వారే మనకి తండ్రి, వారే గీతా జ్ఞానదాత, వారే గీతా భగవంతుడు. ఆ తండ్రి వచ్చి భక్తి మార్గం నుండి విడిపించి జ్ఞానాన్ని ఇస్తారు. ఇలాంటి ఒపీనియన్ తప్పకుండా మీరు తీసుకోవాలి. పతిత పావని నీటి గంగ కాదు, ఒక్క తండ్రి మాత్రమే పతిత పావనుడు. ఇలాంటి ఒపీనియన్లను ఎప్పుడైతే రాస్తారో అప్పుడే మీ విజయం జరుగుతుంది. దీనికి ఇప్పటికి ఇంకా సమయం ఉంది అంటున్నారు. ఇప్పుడు మీ సేవ ఏదైతే జరుగుతుందో, ఇంత ఖర్చు ఏదైతే జరుగుతుందో అందులో పిల్లలైన మీరే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. బయటి వారికైతే ఏమీ తెలీదు. మీరే మీ తనువు, మనస్సు, ధనములతో ఖర్చు చేసి ఈ సేవను చేసుకుంటారు. మీ కొరకే మీరు రాజధానిని స్థాపన చేసుకుంటారు. ఎవరు చేస్తే వారు పొందుతారు, ఎవరైతే చెయ్యరో వారు పొందరు కూడా. కల్ప కల్పము మీరే చేస్తారు, మీరే నిశ్చయ బుద్ధిగా అవుతారు. మీరు అర్థం చేసుకుంటున్నారు, ఈ తండ్రి మనకి తండ్రి, టీచర్ కూడా. గీతా జ్ఞానాన్ని యథార్థ రీతిగా వినిపిస్తున్నారు. భక్తి మార్గంలో భలే గీతను వింటూ వచ్చారు, కానీ రాజ్యం ఏమైనా ప్రాప్తించిందా? దానితో ఈశ్వరీయ మతం నుండి పరివర్తన అయి ఆసురి మతంలోకి వెళ్ళిపోయారు. అంటే భక్తి మార్గం మొదలైనా కూడా ఏమి ఉన్నతి జరగలేదు, ఇంకా ఆసురి మతం వైపుకే వెళ్తూ వచ్చారు. క్యారెక్టర్స్ చెడిపోతూ పతితంగా అయిపోయారు. కుంభమేళలో ఎంతమంది మనుషులు కోట్ల సంఖ్యలో వెళ్తూ ఉంటారు. ఎక్కడెక్కడ నీళ్లను చూస్తే అక్కడికి వెళ్తారు, అనుకుంటారు నీళ్లే పావనం చేస్తాయి అని. ఇప్పుడు నీళ్ళైతే ఎక్కడ పడితే అక్కడ నదుల రూపంలో ఉండే ఉన్నాయి. వాటితో ఎవరు పావనంగా అవ్వరు. నిజంగా నీళ్లతో పావనం అవుతారా ఏంటి? మరి నీటి స్నానం చేయడంతో పతితుల నుండి పావనులుగా దేవతలుగా అయిపోతారా? ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఏ ఒక్కరు కూడా పావనంగా కాలేరు అని. ఇది చాలా పెద్ద పొరపాటు. మీరు ఈ మూడు విషయాలపైన ఒపీనియన్ని తీసుకోవాలి. ఇప్పుడు కేవలం సంస్థ బాగుంది అని అంటున్నారు. కావున అనేకులలో ఏవైతే భ్రాంతులు నిండి ఉన్నాయో, బ్రహ్మకుమారీలు మాయ చేస్తారని, ఎత్తుకుపోతారని ఏవైతే భ్రాంతులు ఉన్నాయో ఆ ఆలోచనలన్నీ దూరం అయిపోతాయి. ఎందుకంటే ఈ శబ్దం అయితే ఎంతగానో వ్యాపించి ఉంది కదా.
విదేశాల వరకు కూడా ఈ శబ్దం వెళ్ళింది. ఇతనికి పదహారు వేల నూట ఎనిమిది మంది రాణులు కావాలి, అందులో నాలుగు వందల మంది దొరికారు. ఎందుకంటే ఆ సమయంలో సత్సంగానికి నాలుగు వందల మంది వచ్చేవారు. అందులో అందరూ మెజారిటీ మాతలు కన్యలే ఉండేవారు. ఎంతో మంది ఇలా విరోధించారు, ధర్నా మొదలైనవి కూడా చేసేవారు. కానీ బాబా ముందైతే ఎవ్వరిది నడవదు. ఈ ఇంద్రజాలికుడు ఎక్కడి నుండి వచ్చాడు అని అందరూ అనేవారు. ఆ తర్వాత అద్భుతం చూడండి, బాబా కరాచీలో ఉండేవారు. గుంపంతా పరస్పరం కలుసుకొని తమకు తామే పరుగు పరుగున వచ్చేశారు. తమ ఇంటి నుండి ఎలా పారిపోయారు అన్నది ఎవరికీ తెలియదు. ఇంతమంది ఎక్కడుంటారు అన్న ఆలోచన కూడా చేయలేదు. వెంటనే ఒక బంగళాన్ని తీసుకున్నారు. మరి ఇది ఇంద్రజాలిక విషయమే కదా. ఇప్పుడు కూడా అంటూనే ఉంటారు, వీరు ఇంద్రజాలికులు. బ్రహ్మకుమారీల వద్దకు వెళ్తే మళ్ళీ ఇంకెవరు తిరిగి రారు, అక్కడ ఏదో మంత్రం చేస్తారు వారు అని అనుకుంటారు. వీరు స్త్రీ పురుషులను సోదరీ సోదరులుగా చేసేస్తారు అని కూడా అంటూ ఉంటారు. దీనివలన ఎంతోమంది రానే రారు. ఇప్పుడు మీ ప్రదర్శిని మొదలైనటువంటి వాటిని చూసిన తర్వాత బుద్ధిలో అంతవరకు ఏ విషయాలైతే కూర్చొని ఉన్నాయో అవన్నీ దూరం అయిపోతాయి. కానీ బాబా ఏదైతే ఒపీనియన్ కోరుతున్నారో అది మాత్రం వారు రాయరు. బాబాకు ఆ ఒపీనియన్ కావాలి. గీతా భగవంతుడు శ్రీకృష్ణుడు కాదు అన్నది రాయాలి. మొత్తం ప్రపంచమంతా శ్రీకృష్ణ భగవాను వాచ అని భావిస్తుంది. కానీ కృష్ణుడైతే పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారు. శివబాబా పునర్జన్మ రహితుడు. కావున ఇందులో అనేకుల ఒపీనియన్ కావాలి. గీతను వినేవారైతే లెక్కలేనంత మంది ఉన్నారు. కానీ ఇది వార్తాపత్రికల్లో కూడా పడిందని వారు తర్వాత గమనిస్తారు. గీతా భగవంతుడు పరంపిత పరమాత్మ శివుడు, వారే తండ్రి, టీచర్, సర్వుల సద్గతి దాత, శాంతి మరియు సుఖం యొక్క వారసత్వాన్ని ఇచ్చేవారు. ఇకపోతే ఇప్పుడు మీరు కష్టపడుతున్నారు, ప్రారంభోత్సవాలు ఎన్నో చేయిస్తారు. దాంతో కేవలం మనుషుల భ్రాంతులు దూరం అవుతాయి, వారికి వివరణ మంచిగా లభిస్తుంది. కానీ బాబా ఏదైతే చెప్తున్నారో ఆ ఒపీనియన్లను వారు వ్రాయాలి. ముఖ్యమైన ఒపీనియన్స్ ఇవే. ఇకపోతే ఈ సంస్థ చాలా మంచిది అని కేవలం సలహా ఇస్తూ ఉంటారు. దానివలన ఏం జరుగుతుంది? అయితే మున్ముందు ఎప్పుడైతే వినాశనం మరియు స్థాపన సమీపంగా వస్తాయో అప్పుడు మీకు ఈ ఒపీనియన్లు కూడా లభిస్తాయి. అర్థం చేసుకొని వస్తారు. ఇప్పుడు మీ వద్దకు రావడం అయితే మొదలు పెట్టారు కదా. ఒక్క బాబా పిల్లలమైన మేమందరము సోదరులము అని ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. ఇది ఎవరైనా అర్థం చేయించడం చాలా సహజం. సర్వ ఆత్మల తండ్రి ఒక్క సుప్రీం బాబాయే.
వారి ద్వారా తప్పకుండా సుప్రీం అనంతమైన పదవి కూడా లభించాలి. అది ఐదు వేల సంవత్సరాల క్రితం మీకు లభించింది. వారైతే కలియుగం ఆయుష్ లక్షల సంవత్సరాలు అని రాసేస్తారు. మీరు ఐదు వేల సంవత్సరాలు అని అంటారు. ఎంత తేడా ఉంది ఐదు వేలకి లక్షల సంవత్సరాలకి. మరి లక్షలు అంటే ఎన్ని లక్షలు? అది కూడా వాళ్ళకి కన్ఫర్మ్గా చెప్పడానికి రాదు. బాబా అర్థం చేయిస్తున్నారు, ఐదు వేల సంవత్సరాల క్రితం విశ్వంలో శాంతి ఉండేది. ఈ లక్ష్యం ఉద్దేశం మీ ఎదురుగా నిలబడి ఉంది. వీరి రాజ్యంలో విశ్వంలో శాంతి ఉండేది. ఈ రాజధానిని మనం మళ్ళీ స్థాపన చేసుకుంటున్నాం. మొత్తం విశ్వమంతటిలో సుఖశాంతులు ఉండేవి. దుఃఖం అనే మాటే లేదు. ఇప్పుడైతే అపారమైన దుఃఖం ఉంది. మనం ఈ సుఖశాంతుల రాజ్యాన్ని మన తనువు, మనస్సు, ధనం ద్వారా గుప్త రీతిలో స్థాపన చేస్తూ ఉన్నాం. బాబా కూడా గుప్తమైన వారే. జ్ఞానం కూడా గుప్తమైనది. మీ పురుషార్థం కూడా గుప్తమైనది. అందుకే బాబా పాటలు, కవితలు మొదలైన వాటిని కూడా ఇష్టపడరు. అవన్నీ భక్తి మార్గం. ఇక్కడైతే మౌనంగా ఉండాలి, శాంతిగా నడుస్తూ తిరుగుతూ సృష్టి చక్రాన్ని బుద్ధిలో తిప్పాలి. ఇప్పుడు ఇది పాత ప్రపంచంలో మన అంతిమ జన్మ. మళ్ళీ మనం కొత్త ప్రపంచంలో మొదటి జన్మను తీసుకుంటాం. ఆత్మ పవిత్రంగా తప్పకుండా ఉండాలి. ఇప్పుడైతే ఆత్మలన్నీ పతితంగా ఉన్నాయి. మీరు ఆత్మను పవిత్రంగా చేసుకునేందుకే తండ్రితో యోగాన్ని జోడిస్తారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, పిల్లలు దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదిలేయండి. బాబా కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. దానిని స్మృతి చేసినట్లయితే మీ పాపాలు అంతమైపోతాయి. అరే, ఏ తండ్రి అయితే మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తారో అలాంటి తండ్రిని ఎలా మర్చిపోగలరు? వారేమంటున్నారు, పిల్లలు ఈ అంతిమ జన్మలో కేవలం పవిత్రంగా ఉండండి. ఇంకే రకంగా అయినా కష్టపెడుతున్నారా బాబా? ఇప్పుడు ఈ మృత్యులోకపు వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. ఈ వినాశనం కూడా ఖచ్చితంగా ఐదు వేల సంవత్సరాల క్రితం ఇదే విధంగా జరిగింది. ఇది మీకు గుర్తు రావాలి కదా. మన రాజ్యం ఉన్నప్పుడు ఇంకే ధర్మము ఉండేది కాదు. బాబా వద్దకు ఎవరైనా వస్తే వారిని నేను అడుగుతాను, ఇంతకుముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని. కొందరు ఎవరైతే అర్థం చేసుకున్నారో వారు వెంటనే ఐదు వేల సంవత్సరాల క్రితం కలుసుకున్నాం బాబా అని అంటారు. కొత్త వారు ఎవరైనా వస్తే వారు తికమక పడతారు. బ్రాహ్మణి సరిగ్గా అర్థం చేయించలేదని బాబా భావిస్తారు. ఎందుకంటే ట్రైన్లో తీసుకెళ్లేటప్పుడే బ్రాహ్మణీలు చెప్పేవారంట, బాబా మిమ్మల్ని ఇలా అడుగుతారు, మరి అప్పుడు మీరు గతకల్పంలో కూడా కలుసుకున్నాం బాబా అని చెప్పండి అని.
కానీ ఒకవేళ అలా పిల్లలు చెప్పలేదు అంటే బ్రాహ్మణి అర్థం చేయించలేదు అని బాబా అనుకునేవారు. అప్పుడు ఆలోచించండి అని బాబా అంటారు. అప్పుడు పిల్లలకు గుర్తు వస్తుంది. ఈ విషయాన్ని ఇంకెవరు అడగలేరు. అడగాలి అన్న తెలివి కూడా రాదు. ఈ విషయాలను గురించి వారికి ఏం తెలుసు? మున్ముందు మీ వద్దకు ఈ కులానికి చెందిన వారు ఎంతో మంది వచ్చి వింటారు. ప్రపంచమైతే తప్పకుండా మారనున్నది. చక్రం యొక్క రహస్యాన్ని బాబా అర్థం చేయించారు. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. ఈ పాత ప్రపంచాన్ని ఇక మర్చిపోండి. తండ్రి కొత్త ఇంటిని నిర్మిస్తే బుద్ధి దానివైపే వెళ్తుంది కదా. పాత ఇంటిపై మమకారం ఉండదు ఇంకా. ఇదేమో అనంతమైన విషయం. బాబా కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. మమకారం కొత్త ప్రపంచంతో ఉండాలి. ఈ పాత దానితో వైరాగ్యం రావాలి. వాళ్ళైతే హఠయోగంలో హద్దులోని సన్యాసం చేసి అడవుల్లోకి వెళ్ళి కూర్చుంటారు. మీదైతే మొత్తం పాత ప్రపంచమంతటితో వైరాగ్యం. ఇక్కడైతే అపారమైన దుఃఖాలున్నాయి. కొత్త సత్యయుగి ప్రపంచంలో అపారమైన సుఖాలున్నాయి. కావున తప్పకుండా దాన్నే తలుచుకుంటారు. ఇక్కడ అందరూ దుఃఖాన్ని ఇచ్చేవారే. మాతాపితలు అందరూ వికారాల్లో చిక్కుకునేలా చేస్తారు. తండ్రి అంటారు కామం మహాశత్రువు అని. శివబాబా యొక్క ఆర్డినెన్స్ ఇది, కామం మహాశత్రువు అని. దీనిని జయించడంతో మీరు జగజ్జీతులుగా అవుతారు. ఈ రాజయోగాన్ని తండ్రి నేర్పిస్తారు. తద్వారా మనం ఈ పదవిని పొందుతాం. మీరు యుక్తి రచించి చెప్పండి, మాకు స్వప్నంలో భగవంతుడు కనిపించి పావనంగా అయినట్లయితే స్వర్గరాజ్యం లభిస్తుంది అని చెప్తున్నారు. కావున ఇప్పుడు నేను ఈ ఒక్క జన్మ అపవిత్రంగా అయిన రాజ్యాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? ఈ పవిత్రత ధారణ నేను చేయడంలో మీరు కూడా నాకు సహకరించండి అని మీరు ఇలా మీ యొక్క గృహస్థంలో చెప్పవచ్చు అంటున్నారు. ఈ ఒక్క జన్మ నేను పవిత్రంగా ఉంటాను అని. ఈ పవిత్రత విషయంపైనే గొడవలు జరుగుతాయి. ఈ దుశ్శాసనుడు నన్ను వివస్త్రగా చేస్తున్నాడు అని ద్రౌపది కూడా పిలిచింది. ద్రౌపదికి శ్రీకృష్ణుడు ఇరవై ఒక్క చీరలను ఇచ్చినట్లుగా ఒక నాటకాన్ని కూడా చూపిస్తారు. ఇప్పుడు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఎంతటి దుర్గతి జరిగింది, అపారమైన దుఃఖం ఉంది కదా. సత్యయుగంలో అపారమైన సుఖం ఉండేది. అనేక అధర్మాలు వినాశనం చేసి ఒక్క సత్య ధర్మాన్ని స్థాపన చేయడానికి ఇప్పుడు నేను వచ్చాను. మీకు రాజ్య భాగ్యాన్ని ఇచ్చి వానప్రస్థంలోకి తీసుకెళ్తాను. మళ్ళీ అర్ధకల్పం ఇక నా అవసరమే ఉండదు. శివబాబా వెళ్ళి రిటైర్ అయిపోతారు. పిల్లలందరూ సంతోషంగా ఉంటారు.
మీరెప్పుడూ తలుచుకోను కూడా తలుచుకోరు. బాబా అర్థం చేయిస్తున్నారు. మీ గురించి అందరి మనసులో ఏదైతే తప్పుడు వైబ్రేషన్లు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి సరి అవుతూ ఉన్నాయి. ఇకపోతే ముఖ్యమైన విషయం ఈ ఒపీనియన్ను రాయించండి. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు. వారు వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. పతిత పావనుడు కూడా ఆ తండ్రియే. నీటి నదులు పావనంగా చేయలేవు. నీరైతే అన్ని చోట్ల ఉంటుంది. ఇప్పుడు అనంతమైన తండ్రి స్వయంగా చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను వదిలివేయండి. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. మళ్ళీ ఆత్మ నిర్లేపి అని కూడా అనేస్తారు. ఆత్మని పరమాత్మగా భావించడం, ఇవన్నీ భక్తి మార్గపు విషయాలు. భక్తి మార్గంలో ఎన్ని మిస్టేక్స్ చేశాం చూడండి, అన్నీ ఉల్టాగా భావిస్తూ వచ్చాం. పిల్లలు అంటారు, బాబా స్మృతి ఎలా చేయాలి అని. సరే, స్వయాన్ని ఆత్మగా చిన్న బిందువుగా భావించి తన తండ్రిని కూడా అంతే చిన్నగా ఉంటారు అని భావించి వారి స్మృతిలో ఉండండి. తండ్రి అయితే పునర్జన్మల్లోకి రారు. బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది. తండ్రి ఎందుకు గుర్తుకు రారు మరి? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. పోనీ తండ్రి పెద్ద రూపమని భావించండి, కానీ స్మృతి అయితే ఆ ఒక్కరిని చెయ్యాల్సిందే తప్పనిసరిగా. అప్పుడే మీ పాపాలన్నీ అంతమవుతాయి. ఇంకొక ఉపాయమే లేదు. ఎవరైతే అర్థం చేసుకుంటారో వారంటారు, బాబా మీ స్మృతి ద్వారా మేం పావనంగా అయి పావన ప్రపంచానికి అంటే విశ్వానికి యజమానులుగా అవుతాం. కావున మేమెందుకు మిమ్మల్ని స్మృతి చేయము? ఇంత గొప్ప భారీ ప్రాప్తి మాకు జరుగుతూ ఉన్న తర్వాత మిమ్మల్ని ఎందుకు జ్ఞాపకం చేయము అని పిల్లలు అంటారు. పరస్పరం ఒకరికొకరు కూడా స్మృతిని కలిగించుకోవాలి. అప్పుడు పాపాలు అంతమవుతాయి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారం ఫస్ట్ పాయింట్. ఏ విధంగా తండ్రి మరియు నాలెడ్జ్ గుప్తంగా ఉన్నాయో అలాగే పురుషార్థం కూడా గుప్తంగా చెయ్యాలి. ఏ విధంగా తండ్రి మరియు జ్ఞానం గుప్తంగా ఉన్నాయో అలాగే పురుషార్థం కూడా గుప్తంగా చెయ్యాలి. పాటలు, కవితలు మొదలైనటువంటి వాటికి బదులుగా మౌనంగా ఉండడం మంచిది.
శాంతిగా నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయాలి. సెకండ్ పాయింట్, పాత ప్రపంచం మారుతుంది, అందుకే దీని నుండి మమకారాన్ని తొలగించి వేయాలి. దీనిని చూస్తూ కూడా చూడకూడదు. బుద్ధిని కొత్త ప్రపంచంతో జోడించాలి. బాబా ఫస్ట్ పాయింట్లో గుప్త పురుషార్థం చేయండి, సైలెన్స్లో ఉండండి, శాంతిగా ఉంటూ నడుస్తూ తిరుగుతూ కూడా జ్ఞాపకం చేయండి అంటున్నారు. సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారు? ప్రపంచం మారుతూ ఉంది, మోహం మమకారం వద్దు, కొత్త దానితో మీ బుద్ధిని జోడించుకోండి అంటున్నారు. वरदान, ब्राह्मण जन्म की विशेषता को नेचुरल नेचर बनाने वाले సహజ పురుషార్థి భవ. బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను తన సహజ స్వభావంగా తయారు చేసుకునే సహజ పురుషార్థి భవ. బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను తన సహజ స్వభావంగా చేసుకునేటువంటి సహజ పురుషార్థి భవ. వివరణ, బ్రాహ్మణ జన్మ కూడా విశేషమైనది. బ్రాహ్మణ ధర్మము మరియు కర్మ కూడా విశేషమైనవి, అనగా సర్వశ్రేష్టమైనవి. ఎందుకంటే బ్రాహ్మణులు కర్మలో సాకార బ్రహ్మ బాబాను ఫాలో చేస్తారు. కావున బ్రాహ్మణుల స్వభావం కూడా విశేషమైన స్వభావం. సాధారణ లేక మాయావి స్వభావము బ్రాహ్మణుల స్వభావం కాదు. కేవలం ఈ స్మృతి స్వరూపంలోనే ఉండండి, నేను విశేష ఆత్మను అని. ఈ స్వభావం ఎప్పుడైతే సహజం అవుతుందో అప్పుడు బాబా సమానంగా అవ్వటం కూడా సహజంగా అనుభవం చేస్తారు. స్మృతి స్వరూపుల నుండి సమర్థ స్వరూపులుగా అవుతారు. ఇదే సహజ పురుషార్థం. స్లోగన్, पवित्रता और शांति की लाइट चारों ओर फैलाने वाले ही लाइट हाउस है. పవిత్రత మరియు శాంతి యొక్క ప్రకాశాన్ని నలువైపులా వ్యాపింపజేసేవారే లైట్ హౌస్ వంటి వారు. పవిత్రత మరియు శాంతి యొక్క లైట్ని నలుదిశల్లో వ్యాపింపజేసేవారే లైట్ హౌస్ వంటి వారు. ఈరోజు స్వమానము, నేను సహజ పురుషార్థిని, నేను ఆత్మను సహజ పురుషార్థిని. బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను న్యాచురల్ నేచర్గా చేసుకొని పురుషార్థాన్ని సహజ స్వరూపంతో చేయాలి. అంతేగాని ఏదో ఒత్తిడితో బలవంతంగా స్ట్రెస్కి లోనవుతూ పురుషార్థం చేయడం కాదు. ఓం శాంతి.